Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది, నిన్నటి మీద ఏమైనా తగ్గిందా లేదా పెరిగిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 26వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఈ నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్, తర్వాత మొలకలచెరువు మార్కెట్ ఎంత ధరలు పోయినాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు అనమాట. ఈరోజు వచ్చిందను 780 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. 850 టాప్ ధర అయితే పోయింది అంగళ్ళ మార్కెట్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 680 రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్ ఈరోజు మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ చాలా అంటే చాలా స్లోగా అయితే పోతుంది. ఎక్కువగా స్టాక్ అయితే రావటం వల్ల ధరలు అనేది చాలా డౌన్ అయిపోయినాయి ఫ్రెండ్స్. నిన్నటి మీద ఈరోజు ఇంకా డౌన్ అయినాయి అన్నమాట. ఇప్పుడు కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ కూడా సరుకు ఏం పెరగట్లేదు ఫ్రెండ్స్, అయినా ధరలు అయితే కనుక పెరగట్లేదు, డౌన్గానే పోతున్నాయి అన్నమాట. సరుకు ఇది night stock information friends. Night ఎంత వచ్చిందో ఈరోజు కూడా అంతే వచ్చింది ఫ్రెండ్స్, ఏం పెరగలేదు తగ్గలేదు. ఒక్కొక్కసారి ఈ కలికిరి మార్కెట్కి తెల్లారితో కూడా స్టాక్ అనేది దిగుమతి అయితే వస్తుంది. వస్తుందా రాదా, ఇదే ఉంటుందా అనేది చూడాలి ఫ్రెండ్స్. 6 గంటలకైతే ధరలు స్టార్ట్ అవుతాయి. Thank you. ధరలు అయితే 6 గంటలకైతే స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. రేట్లు ఎలా ఉన్నాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఈ వీడియో. ఈ స్టాక్ అయితే కనుక నైట్ ఇది నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. స్టాక్ అయితే పెరగలేదు తగ్గలేదు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.